హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అంది. ఏంది ఇప్పుడు పెడుతుంది ఈ వీడియో అనుకున్నారా? ఆ రోజు ఇది చాలా లేట్ అయితే అయింది. చాలా కాదు, కార్తీక మాసం అయిపోతుంది ఇప్పుడు పెడుతున్నా. తీసాను కానీ నేను ఉందని కూడా మర్చిపోయాను. బాగాలేదు కదా, అసలు గుర్తులేదనమాట వీడియో ఉందని కూడా. ఆ రోజు వెళ్ళాం మేము చెరువు గట్టుకి. అంటే ఇది తెలంగాణలో మేమున్న ప్లేస్ దగ్గర నుంచి చెరువు గట్టుకి అయితే 80 కిలోమీటర్లు అండి. శివుడు ఉంటాడు అక్కడ గుట్ట పైన. ఇప్పుడైతే మనం దగ్గరకు వచ్చేసినాం. సుమారు గంట గంటన్నర పట్టింది మాకైతే మేమున్న దగ్గర నుంచి ఇక్కడ రావడానికి. ఇదిగో ఆ కొండపైకి అయితే వెళ్ళాలి మనం, కనిపిస్తున్న కొండపైకి. అదే చెరువు గట్టు. కింద అయితే ఇలా షాప్స్ అన్నీ ఉంటాయి, పైన కూడా ఉంటాయి, ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత కూడా ఉంటాయి. మేమైతే ఇక్కడే తీసుకున్నాం కొబ్బరికాయలు, ఒత్తులు అవన్నీ అయితే. రేట్లు అయితే చాలా టూ మచ్ ఉన్నాయి ఇక్కడ, బాగా రేట్లు పెట్టేశారు. ఇంకా జడల మల్లన్న స్వామి అంటే ఇక్కడ ఉండేది. నేనైతే పైన మరి వెలిగిస్తారో లేదో తెలియదు, ఫస్ట్ టైం కదా రావడం. ఇదిగోండి ఇక్కడ ముందు ఇలా వెలిగిస్తున్నారు, అక్కడ నడిచే దగ్గర కూడా వెలిగించారు, తొక్కుకుంటూ సన్నుకుంటూ దీపాలను వెళ్ళిపోతున్నారు. కానీ అట్లా తన్నుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళడం మంచిది కాదు కదా. అట్లా అక్కడ ముందు కాకుండా ఇట్లా పక్కకు వచ్చి వెలిగించుకుంటే బాగుండు దీపాలు. నేనైతే పైన కూడా వెలిగిస్తున్నారు కానీ నాకైతే తెలియదు, ఫస్ట్ టైం వచ్చినా కదా, అందరు ఇక్కడ వెలిగిస్తుంటే ఇక్కడ వెలిగిస్తారేమో అనుకున్నా. కానీ ఇక్కడ పెట్టిందే మంచిదిలేండి, పైన అసలు ప్లేస్ లేదు, ఎక్కడ చూసినా పెట్టేశారు. అంటే అంత జిడ్డు జిడ్డుగా ఉంది. ఇక్కడ పెట్టిందే మంచిదైంది. నేను అనుకున్నా కదా పైన కొండపైకి అంటే వెలిగినిస్తారో లేదో, అందరు ఇక్కడే వెలిగిస్తున్నారు అనుకున్నా. తెలియదు కదా ఫస్ట్ టైం రావడం, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ ఇప్పటికైతే కుదిరింది. మా ఆయన అయితే ఒకసారి వచ్చాడు, నేనైతే రాలేదు ఫస్ట్ టైం. ఇంక ఈ మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్ళాలంటే నాకైతే ఈ మెట్లు ఎక్కడమే పెద్ద టాస్క్, అస్సలు ఎక్కలేని మెట్లు నేను, ఆయాసం వస్తుంది. కింద సాపుగా ఉంటే ఎంతైనా నడుస్తా కానీ మెట్లు ఎక్కడం అంటే అస్సలు నా వల్ల అవ్వదు. ఇప్పుడు నాకు ఎక్కడానికి ఒక 2 గంటలు పట్టేటట్టుంది.
మేము మాతో పాటు వచ్చిన వాళ్ళు మేము పైకి ఎక్కేసరికి, అంటే నా వల్ల లేండి, నా వల్ల వాళ్ళు కూడా నాతో పాటు ఉన్నారు. మేము ఎక్కేసరికి వాళ్ళు మళ్ళీ రిటర్న్ అయ్యారు, వస్తున్నారు. అట్లా అనమాట. అంతసేపు పట్టింది నాకు ఎక్కడానికి. దిగడం అయితే దిగుతా కానీ ఎక్కడం కష్టమే. ఇంకా ఇక్కడైతే 365 ఒత్తులు అయితే వెలిగించుకుంటున్నాను. 2 దీపాలు, ఒత్తులు, ఆయిల్ ఇచ్చారండి, అగరబత్తు. దానికి 150 రూపాయలు తీసుకుందాము. ఇంకా కొబ్బరికాయలు కూడా 50 రూపాయలకి ఒకటి, 2 కొబ్బరికాయలేమో 100. ఇంకా చిన్న చిన్న కొబ్బరికాయలు ఉన్నాయి, అవేమో 100కు 3 అంట. ఇంకా 3 తీసుకొని ఏం చేస్తాను, 3 అయినా తీసుకోవద్దు కదా అని 2 తీసుకున్నాం 100కి. పెద్దవి మామూలుగా అంటే పెద్దవి ఏం లేవు, మామూలుగా ఉన్నాయి, అవే తీసుకున్నాం. వాళ్ళు ఏంటంటే ఇంక ఎట్లయినా తీసుకుంటారు కదా, దేవుడికి వచ్చారని అంత రేటు పెట్టినట్టున్నారు. మామూలుగా అయితే మన దగ్గర అయితే 35 రూపాయలు ఉంటుంది కొబ్బరికాయ, అక్కడేమో 50 రూపాయలకి ఒకటి. ఇంక ఇక్కడైతే నేను ఒత్తులు వెలిగించుకుని అయితే కొబ్బరికాయ కొట్టి తర్వాత పైకి ఎక్కాము. అవి ఉసిరికాయలు తెచ్చాను కానీ నేనైతే అక్కడ పెట్టి మర్చిపోయానండి, వెలిగించలేదు. ఉసిరికాయ దీపం పెడదామని ఉసిరికాయ ఇంకా ఒత్తులు కూడా ఇచ్చారు. ఉసిరికాయ కూడా ఒక్కటి 20 రూపాయలు, అంటే 2 తీసుకుంటే 40 రూపాయలు. ఇంకా ఒత్తులు 2 ఒత్తులు ఇచ్చింది, దానికి 50 రూపాయలు తీసుకుందామే. ఇంక ఇక్కడైతే పైకి అయితే ఎక్కుతున్నాం. పైన శివుడి దగ్గర ఏం కొబ్బరికాయ కొట్టనివ్వట్లేదు కానీ ఎల్లమ్మ దగ్గర అయితే కొట్టాము. ఇక్కడ అమావాస్యకి అయితే చాలా రష్ ఉంటుందంట. ఎందుకంటే నిద్ర చేస్తారు అమావాస్యకి వచ్చి జనాలు, మంచిదంట ఇక్కడ నిద్ర చేస్తే. ఈరోజు కూడా పౌర్ణమి కదా, చాలామంది వచ్చారండి సాయంత్రం. మేము కిందకు వచ్చే టైంలో నిద్ర చేసేవాళ్ళు చాలామంది వచ్చారు. మంచిదంట పౌర్ణమికి కానీ అమావాస్యకు కానీ నిద్ర చేస్తే అక్కడ. ఇంక ఇక్కడ మధ్యలో అయితే వినాయకుడు విగ్రహం ఉంటుంది చాలా పెద్దగా. ఇదిగోండి, ఈ మధ్యలో నుంచి చూస్తే అక్కడ చెరువు కనిపిస్తుంది. చెరువు అయితే ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇటు సైడ్ ఒకటి ఉందండి. బహుశా చెరువు వల్ల చెరువు గట్టు అని పేరు ఏమో నాకైతే తెలియదు, చెరువులు ఉన్నాయని. ఇంకా చాలామంది అయితే ఇట్లా బొట్లు పెట్టి బియ్యం పోసుకుంటూ వెళ్తున్నారు. మరి అది ఎందుకో నాకు తెలియదు, బియ్యం ఎందుకు పోస్తున్నారో. బొట్లు అయితే మామూలుగా పెడతారు, మెట్లకు బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతారు. మరి బియ్యం ఎందుకు పోసారో తెలియదు, బియ్యం కూడా పోస్తున్నారు.
అంటే ఆ కింద నుంచి మొదలు పెట్టుకుని పైకి ఎక్కదాకా అలా పోసుకుంటూనే పోతున్నారు బియ్యం. ఇంకా పైనుంచి చూస్తే ఇట్లుంది, చాలా బాగా అయితే అనిపించింది. ఇదిగోండి పైన ఇది. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి. ఇంక ఇక్కడైతే కోనేరు. మేమైతే స్నానాలు ఇంటి దగ్గర చేసి వచ్చినాము. మామూలుగా కాలు కడుక్కొని అలా తలపైన నీళ్ళు చల్లుకొని దర్శనం అయితే చేసుకుని వచ్చామండి. అక్కడేమో తీయనియరు, ఇంకా దర్శనం అయితే ఫోన్ అలవ్ లేదు. ఇంకా దర్శనం చేసుకుని అయితే దిగిపోతున్నాం కిందకి. ఎక్కినప్పుడు టైం పట్టింది కానీ దిగేటప్పుడు తొందరనే దిగిపోయానులేండి. కానీ తిండి తిప్పలు ఏమీ లేదు. పొద్దున్న టిఫిన్ చేసాము. మధ్యాహ్నం 12:30కు అట్లా పోతే పైకి. ఇప్పుడు సాయంత్రం 5 అయిపోయింది. ఇప్పుడు దిగొస్తున్నాం కిందకి. ఇంకా పులిహోర ప్యాకెట్లు అయితే తీసుకొని ప్రసాదం తిన్నాం. కొద్దిగా ఓపిక వచ్చింది. చాలా నీరసం అయితే అయిపోయింది. పొద్దున వెళ్ళినప్పుడు ఎంత హుషారుగా వెళ్ళామో అంత నీరసం అయిపోయింది. ఇప్పుడు కిందకైతే వచ్చాము. ఇంకా ఇవైతే షాప్స్. సరే బాయ్.